Hi friends, welcome to Telangana TET and DSC social content test series, chapter wise test series ఇది. సో ప్రీవియస్ పేపర్స్ కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను, 2024 to 2014 to 2025. So 2025 నుంచి స్టార్ట్ చేశాను, 4 పేపర్స్ అప్లోడ్ చేశాను. So 2nd January 2 shifts, morning and afternoon, 11th January అలానే 12th జనవరికి సంబంధించి ప్రతి పేపర్లో 48 క్వశ్చన్స్ అప్లోడ్ చేశాను. సో టెస్ట్ సిరీస్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి అకాడమీ యాప్ లింక్ ఉంది. సో యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్స్ కనబడతాయి. దీంతోపాటు 6 to 10 PDF plus videos, అలానే ఫిజికల్ బుక్స్ 6 to 10 కావాలి అనుకున్నా చూడండి. సో ఫిజికల్ బుక్స్ కూడా లెటర్ అనేది చాలా కొంచెం పెద్దగా ఉంటుంది, ఈజీగా మీరు చదవచ్చు. సో మిగిలిన బుక్స్తో కంపేర్ చేస్తే లెటర్స్ అనేవి కొద్దిగా బోల్డ్గా ఇవ్వడం జరిగింది. ఫిజికల్ బుక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా యాప్లో అలానే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, చెక్ చేసుకోండి. సో ఫాస్ట్గా ఫినిష్ చేద్దాం. కింది వాటిలో కాంటూర్ రేఖలకు సంబంధించి సరైన స్టేట్మెంట్ని గుర్తించండి. ఒక కాంటూర్ రేఖ పైన ఉన్నటువంటి అన్ని ప్రదేశాలు సముద్ర మట్టం నుండి ఒకే ఎత్తులో ఉంటాయి. పతన కోణం దీనిని సూచిస్తుంది. The angle of incidence అంటారు పతన కోణంని ఇంగ్లీష్లో. సో పతన కోణం అనేది భూమి ఉపరితలాన్ని సూర్యుని కిరణాలు తాకే కోణంని సూచిస్తుంది. సాధారణంగా మధ్యస్థ శీతోష్ణ స్థితి ఈ ప్రాంతం వద్ద గమనించవచ్చు. మోడరేట్ టెంపరేచర్ని, మోడరేట్ క్లైమేట్ని ఎక్కడ అంటే సముద్ర తీరానికి చాలా దగ్గరగా ఉన్న ప్రదేశాల వద్ద మధ్యస్థ శీతోష్ణ స్థితిని గమనించవచ్చు, మోడరేట్ క్లైమేట్ని. భూ అంతర్నిర్మాణంలోని ఈ పొర శిలాద్రవానికి ప్రధాన మూలం. ఆన్సర్ భూప్రావారం. భూప్రావారంని ఇంగ్లీష్లో మ్యాంటిల్ అంటారు. సో శిలాద్రవం అంటే మ్యాగ్మా. సో కొన్నిసార్లు ఇంగ్లీష్లో కూడా ఇస్తున్నారు, చెక్ చేసుకోండి. భూ అంతర్నిర్మాణంలోని ఈ పొర అంటే భూప్రావారం అనేది శిలాద్రవానికి, మ్యాగ్మాకి ప్రధాన మూలం. రైతు తన గ్రామంలో సొంత కొట్టం కలిగి ఉండడం ఈ ఉత్పత్తి కారకం కిందికి వస్తుంది, భూమి కిందికి వస్తుంది. ఉత్తరార్ధగోళంలో కుడివైపుకు మరియు దక్షిణార్ధగోళంలో ఎడమవైపుకు గాలులను తిప్పడానికి కొరియాలిస్ ఫోర్స్ బాధ్యత వహిస్తుందని పేర్కొన్న నియమం ఫారెల్స్ నియమం, ఫారెల్స్ లా పేర్కొంటుంది. ఉత్తరార్ధగోళంలో కుడివైపుకు మరియు దక్షిణార్ధగోళంలో ఎడమవైపుకు గాలులను తిప్పడానికి కొరియాలిస్ ఫోర్స్ బాధ్యత వహిస్తుందని ఫారెల్స్ నియమం పేర్కొంది. వ్యాపార పవనాలు ఈ పీడన ప్రాంతాల మధ్య వీస్తాయి. ట్రేడ్ విండ్స్ అనేవి భూమధ్య రేఖ అల్పపీడన ప్రాంతం మరియు ఉప ఆయన రేఖ అధిక పీడన ప్రాంతాల మధ్య వీస్తాయి.
ఓరోజెనిక్ వర్షపాతం, సారీ, ఓరోజెనిక్ అనే పదం ఓరెస్ అనే గ్రీకు పదం నుండి గ్రహించబడింది. ఓరెస్ అంటే అర్థం. సో ఇది చాలా ఈజీ క్వశ్చన్. ఓరెస్ అంటే అర్థం పర్వతం, మౌంటైన్ అని అర్థం. హైగ్రోమీటర్. హైగ్రోమీటర్ దీనిని కొలవడానికి ఉపయోగించే పరికరం. గాలిలో ఉన్న నీటి ఆవిరిని కొలవడానికి హైగ్రోమీటర్ని ఉపయోగిస్తారు. ఈ రకమైన అడవులు ఖండాల పశ్చిమం వైపున మరియు నైరుతి అంచుల్లో ఎక్కువగా ఉన్నాయి. ఆన్సర్ మధ్యధరా వృక్ష సంపద. మధ్యధరా వృక్ష సంపద ఖండాల పశ్చిమం వైపు మరియు నైరుతి అంచుల్లో ఎక్కువగా ఉంది మధ్యధరా వృక్షజాలం. నెక్స్ట్, భారతదేశం యొక్క ఈ పీఠభూమి ఇండియన్ ఫలకంపై సవారీ చేస్తుంది. ఆన్సర్ దక్కన్ పీఠభూమి. కింది వాటిలో అత్యధిక సాంద్రత కలిగి ఉన్న గ్రహం? ఈజీ క్వశ్చన్. ఆన్సర్ భూమి. The densest planet earth. Deccan పీఠభూమి తూర్పు మరియు దక్షిణ భాగాల్లోని తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో స్ఫటికాకార అగ్నిశిలలపై అభివృద్ధి చెందే నేలలు. దక్కన్ పీఠభూమి తూర్పు మరియు దక్షిణ భాగాల్లోని తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో స్ఫటికాకార అగ్నిశిలలపై అభివృద్ధి చెందే నేలలు రెడ్ సాయిల్స్, ఎర్ర నేలలు. కింది వాటిలో లింగ నిష్పత్తిని ఉత్తమంగా వివరించే స్టేట్మెంట్ ఏది? సో ఆన్సర్ జనాభాలో ప్రతి 1000 మంది పురుషులకు గల స్త్రీల సంఖ్యను లింగ నిష్పత్తి ఉత్తమంగా వివరించే స్టేట్మెంట్ ఇది. ప్రతి 1000 మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారో తెలియజేసేది. సో నిర్వచనాలు అడుగుతున్నారు. ఈ పంట సాగుకు ఏడాది పొడవునా వెచ్చటి మరియు ఆర్ద్ర శీతోష్ణ స్థితితో పాటు హిమరహిత వాతావరణం ఉండాలి. ఆన్సర్ తేయాకు, టీ. క్యోటో ప్రోటోకాల్ 1997 యొక్క ముఖ్య ఉద్దేశం భూగోళం వేడెక్కడం నుండి భూమిని రక్షించడం అనేది క్యోటో ప్రోటోకాల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు అబ్జర్వ్ చేస్తే ఇయర్స్ వీళ్ళే ఇస్తున్నారు ఎగ్జామ్లో. సో మనల్ని ఆన్సర్ అడుగుతున్నారు, అవగాహన. సో ఇక్కడ చూస్తే ఇయర్స్ వాళ్ళే ఇస్తున్నారు ఎగ్జామ్లో. సో నెక్స్ట్ క్వశ్చన్, మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత 1919లో జరిగిన వర్సైల్స్ శాంతి సమావేశంలో పాల్గొనడానికి మొదటి ప్రపంచ యుద్ధంలో గెలిచిన దేశాలు ఈ దేశాల్ని ఆహ్వానించలేదు. జర్మనీ, ఆస్ట్రియా మరియు టర్కీ దేశాలను ఆహ్వానించలేదు. మొదటి ప్రపంచ యుద్ధంలో గెలిచిన దేశాలు వర్సైల్స్ శాంతి సమావేశానికి జర్మనీ, ఆస్ట్రియా మరియు టర్కీలను ఆహ్వానించలేదు. ఈ కారణంగా ఫిబ్రవరి 1917లో రష్యాలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయబడింది. ప్రొవిన్షియల్ గవర్నమెంట్ అనేది 1917 ఫిబ్రవరిలో ఈ కారణంచే ఏర్పాటు చేయబడింది. ఆన్సర్ జార్ నికోలస్ II తన సింహాసనాన్ని వదిలి పారిపోవడం వల్ల 1917లో రష్యాలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయబడింది.
నైజీరియా యొక్క నైరుతి భాగంలో ఈ తెగకు చెందిన ప్రజలు ఎక్కువగా ఉన్నారు. యోరుబా తెగకు చెందిన ప్రజలు నైజీరియా నైరుతి భాగంలో అధికంగా ఉన్నారు. కింది వాటిలో ఏది ఖండాంతర ఆఫ్రికా వాదంను ఉన్నతంగా వివరిస్తుంది? ప్యాన్ ఆఫ్రికానిజంని. సో ఆన్సర్ ఇది దేశం లేదా తెగతో సంబంధం లేకుండా ఆఫ్రికన్ ప్రజల అందరి ఐక్యతను ప్రోత్సహించే ఆలోచన. కొమరం భీం ఈ ప్రదేశంను కేంద్రంగా చేసుకొని గెరిల్లా పోరాటాన్ని ప్రారంభించాడు. Answer Jodeghat. Easy question. Maurya సామ్రాజ్య కాలంలో భారతీయ సమాజం మరియు సంస్కృతికి సంబంధించిన వివరణాత్మక ఖాతాలకు ప్రసిద్ధి చెందిన గ్రీకు రాయబారి మెగస్తనీస్. ఇది చాలా చాలా ఈజీ క్వశ్చన్. నాసిక్ శాసనాలు ప్రధానంగా ఈ చారిత్రక వ్యక్తికి సంబంధించినవి. Gautami Balasri. Easy question. Manuscript అంటే చేతితో రాసిన పత్రం. Easy question. చారిత్రక అధ్యయనాల సందర్భంలో శాసనం అంటే రాయి లేదా లోహంపై చెక్కిన లేదా వ్రాసిన ఒక సందేశం. ఇది కూడా ఈజీ క్వశ్చన్, 6th class. బెంగాల్లో జోతేదారుల పెరుగుదలకు ఈ వ్యవస్థ దోహదపడింది. జమీందారీ వ్యవస్థ దోహదపడింది. బెంగాల్లో జోతేదారుల పెరుగుదలకు దోహదపడిన వ్యవస్థ జమీందారీ సిస్టమ్. 1764 బక్సార్ యుద్ధంలో పాల్గొన్న మూడు శక్తులు. బ్యాటిల్ ఆఫ్ బక్సార్ 1764. ఇక్కడ చూస్తే ఇయర్ వాళ్ళే ఇవ్వడం జరిగింది. సో ఆ మూడు శక్తులు, ఒకటి British East India Company, రెండు బెంగాల్ నవాబ్, మూడు మొఘల్ చక్రవర్తి. భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీకి ప్రధాన రాజ్యాంగ సలహాదారు బెనగల్ నర్సింగ్రావు. Easy question. భారత రాష్ట్రపతి ఈ రంగాల్లో ఆచరణాత్మక అనుభవం ఉన్న ప్రముఖ వ్యక్తులైన 12 మందిని రాజ్యసభకు సభ్యులుగా నామినేట్ చేస్తారు. సాహిత్యం లిటరేచర్, విజ్ఞాన శాస్త్రం సైన్స్, కళ ఆర్ట్ అండ్ సామాజిక సేవ social service. So literature, science, art and social service. సాహిత్యం, విజ్ఞాన శాస్త్రం, కళ మరియు సామాజిక సేవల్లో అనుభవం ఉన్న 12 మందిని రాష్ట్రపతి రాజ్యసభకు సభ్యులుగా నామినేట్ చేస్తారు. ఇచ్చిన స్టేట్మెంట్లను అధ్యయనం చేసి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. భారత పార్లమెంట్లో ద్రవ్య బిల్లులను సమర్పించడానికి రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరం. కరెక్ట్. ద్రవ్య బిల్లును ఆమోదించడంలో రెండు సభల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోతే భారత రాష్ట్రపతి పార్లమెంటు ఉభయ సభల ఉమ్మడి సమావేశాన్ని ఏర్పాటు చేస్తాడు. ఇది రాంగ్. సో ఏ సరైనది, బి సరికాదు. కింది వాటిలో భారతదేశంలో ఆదేశక సూత్రాల యొక్క ప్రాథమిక ప్రయోజనం. ఆదేశిక సూత్రాలని ఇంగ్లీష్లో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అంటారు. సో ప్రాథమిక ప్రయోజనం చాలా ఈజీ, అది దేశానికి విధాన రూపకల్పనలో మార్గనిర్దేశం చేయడం ఆదేశిక సూత్రాల యొక్క ప్రాథమిక ప్రయోజనం.
భారతదేశంలో రాష్ట్రపతి వీరి సలహాపై ఒకసారి ఒక సంవత్సరానికి మించకుండా జాతీయ అత్యవసర పరిస్థితి వంటి ప్రత్యేక పరిస్థితుల్లో లోక్సభ పదవీ కాలాన్ని పొడిగించవచ్చు. కేంద్ర మంత్రిమండలి, Union Council of Ministers. So ఇది నేను ప్రీవియస్ అనలైజ్ చేసినప్పుడు, ఈ పేపర్ అనలైజ్ చేసినప్పుడు ఇచ్చాను. సో ఇంటర్ నుండి తీసుకున్న క్వశ్చన్ ఇది. జాతీయ మానవ హక్కుల commission, National Human Rights Commission suo motu విచారణలు నిర్వహించవచ్చు. సుమోటో అంటే తనంతట తానుగా విచారణ చేపట్టడం. Easy question. United Nations Beijing Declaration and Programme of Action 1995 యొక్క ముఖ్య ఉద్దేశ్యం. సో 2 జనవరి మార్నింగ్లో ఇచ్చారు ఈ క్వశ్చన్, సో ఆఫ్టర్నూన్లో కూడా ఇచ్చారు. సో దీని యొక్క ఉద్దేశం లింగ సమానత్వం మరియు మహిళా సాధికారత. 9th class మహిళా రక్షణ చట్టాలు. 1989లో యుఎన్ఓ రూపొందించిన అంతర్జాతీయ బాలల చార్టర్ ప్రకారం కింది వాటిలో ఒకటి బాలల హక్కు, వీలైనంత వరకు తల్లిదండ్రులతో కలిసి జీవించే హక్కు. డిమాండ్ డిపాజిట్ల లక్షణానికి సంబంధించి సరైన స్టేట్మెంట్ని గుర్తించండి. డిమాండ్ డిపాజిట్లను చెక్కు లేదా ఎలక్ట్రానిక్ మార్గాల ద్వారా చెల్లింపుల కోసం ఉపయోగించవచ్చు. ఈ కారణం వల్ల బ్యాంకులు తమ డిపాజిట్లలో కొంత భాగాన్ని మాత్రమే నగదుగా ఉంచుకుంటాయి. ఖాతాదారులు ఉపసంహరించుకున్న డబ్బులు చెల్లించడానికి, అంటే విత్డ్రా చేసుకున్నది, pay depositors who withdraw money, ఎవరైతే విత్డ్రా చేసుకుంటారో మనీ వాళ్లకు డబ్బులు చెల్లించడానికి బ్యాంకులు తమ డిపాజిట్లలో కొంత భాగాన్ని మాత్రమే నగదుగా ఉంచుకుంటాయి. డిపాజిటర్లు మరియు రుణగ్రహీతల మధ్య బ్యాంకులు ఏ విధమైన పాత్రని పోషిస్తాయి? బ్యాంకులు మిగులు నిధులు జమ చేసిన వారు మరియు నిధులు అవసరమైన వారి మధ్య మధ్యవర్తిత్వం వహిస్తాయి. సో ఇక్కడ నిధులు జమ చేసిన వారికి మరియు నిధులు అవసరం అయ్యే వారికి మధ్య బ్యాంకులు మధ్యవర్తిత్వం వహిస్తాయి. సో ఇది టెక్స్ట్ బుక్లో ఒక లైన్ తీసుకొని ఇస్తున్నారు క్వశ్చన్స్. సో ధరల సూచిక 100 అనేది, ఏ ప్రైస్ ఇండెక్స్ 100 అనేది దీన్ని సూచిస్తుంది. ధరలు ఆధార సంవత్సర సగటు స్థాయిలో ఉన్నాయి. ఆధార సంవత్సరం అంటే ఇంగ్లీష్లో బేస్ ఇయర్. సో ఆధార సంవత్సర సగటు స్థాయిలో ఉన్నాయి అని ప్రైస్ ఇండెక్స్ 100 సూచిస్తుంది. ధరల సూచికల గురించి సరైన ప్రకటనను గుర్తించండి. ధరల సూచికలు కాలక్రమేణా ధరల్లో వచ్చే మార్పు శాతాన్ని చూపిస్తాయి. భారతదేశంలో కర్మాగారాలు అంటే ఫ్యాక్టరీలు లేదా వ్యాపారాల్ని నిర్వహించే సంస్థలు వారికి వచ్చే లాభాలపై చెల్లించాల్సిన పన్ను రకం కార్పొరేట్ ట్యాక్స్ని చెల్లిస్తాయి. భారతదేశంలో ఫ్యాక్టరీలు లేదా వ్యాపారాల్ని నిర్వహించే సంస్థలు వారికి వచ్చే లాభాలపై చెల్లించే పన్ను రకం పేరు కార్పొరేట్ ట్యాక్స్. వస్తువులు మరియు సేవల పన్ను ఇంగ్లీష్లో GST, goods and services tax.
భారతదేశంలోని ప్రారంభ బ్యాంకర్లు అయిన జగత్ సేత్లు మరియు షాలు వారి రసీదులతో బ్యాంకింగ్ వ్యవస్థను ఎలా తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు? వారు ఇచ్చిన రసీదులు దేశవ్యాప్తంగా ఆమోదించబడ్డాయి. సో వీరు ఇచ్చిన రసీదులు, రిసిప్ట్స్ అనేవి దేశం మొత్తం ఆమోదించబడ్డాయి. సో ఈ విధంగా వీళ్ళు జగత్ సేత్లు మరియు షాలు బ్యాంకింగ్ వ్యవస్థని తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. భారతదేశంలోని ప్రారంభ బ్యాంకర్లు జగత్ సేత్లు మరియు షాలు. బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ ఖాతా. Basic savings bank deposit account యొక్క ముఖ్య లక్షణం ఇది 0 లేదా చాలా తక్కువ కనీస బ్యాలెన్స్ కలిగి ఉంటుంది. BSBDA యొక్క ముఖ్యమైన లక్షణం ఇది. సరళీకృత KYC నిబంధనల ప్రకారం ఒక చిన్న ఖాతా అంటే అండర్ సింప్లిఫైడ్ నార్మ్స్. సరళీకృత అంటే ఇంగ్లీష్లో సింప్లిఫైడ్స్. సో సరళీకృత KYC నిబంధనల ప్రకారం అని అడిగితే చిన్న ఖాతాగా పరిగణించబడే బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ ఖాతా అనేది ఆన్సర్ అవుతుంది. 2013లో రూపొందించబడిన జాతీయ ఆహార భద్రతా చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల ఆహార హక్కుని చట్టబద్ధం చేయడం. జాతీయ ఆహార భద్రతా చట్టం లేదా నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇక్కడ చూస్తే ఇయర్ వాళ్ళే ఇవ్వడం జరిగింది ఎగ్జామినర్. 2013లో రూపొందించబడిన జాతీయ ఆహార భద్రతా చట్టం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ప్రజల ఆహార హక్కును చట్టబద్ధం చేయడం. కింది ఉత్పత్తి కారకాల్లో ఒకటి నిర్వహణ పెట్టుబడి అంటే వర్కింగ్ క్యాపిటల్ కిందకి వస్తుంది. అది ముడి పదార్థాలు మరియు ఉత్పత్తి కోసం డబ్బు అనేవి వర్కింగ్ క్యాపిటల్ కిందకి లేదా నిర్వహణ పెట్టుబడి కిందకి వస్తుంది. ముడి పదార్థాలని ఇంగ్లీష్లో రా మెటీరియల్స్ అని అంటారు. 20వ శతాబ్దం మధ్యకాలానికి పూర్వం ఉత్పత్తి అనేది ప్రధానంగా వీటి మధ్య నిర్వహించబడింది. వివిధ దేశాల్లో అంతర్గతంగా నిర్వహించబడింది. 20వ శతాబ్దం మధ్యకాలానికి పూర్వం ఉత్పత్తి అనేది వివిధ దేశాల్లో అంతర్గతంగా నిర్వహించబడింది, విత్ ఇన్ ఆ దేశాల్లోనే. సో జీడిపి అనేది ప్రధానంగా దీనిని కొలుస్తుంది. ఉత్పత్తి చేయబడిన అన్ని తుది వస్తువులు మరియు సేవల యొక్క మార్కెట్ విలువను, the market value of all final goods and services produced. So ఇది జీడిపి అనేది ప్రధానంగా కొలుస్తుంది వీటిని. సో ఇది కూడా ఇంటర్ క్వశ్చనే. జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్, తుది వస్తువులు అంటే ఫైనల్ గూడ్స్ అండ్ సర్వీసెస్, సేవల మార్కెట్ విలువను. సో thank you friends. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.